Congress party తమ సర్వే ప్రకారం పాలమూరు ఎంపీ టికెట్ను మన్నె జీవన్ రెడ్డికి ఇస్తుందని గత కొద్ది రోజులుగా జోరుగా ప్రచారం సాగింది. దీంతో జీవన్ రెడ్డి సైతం పట్టణంలో పెద్ద పెద్ద హోర్డింగ్లతో భారీ హైప్ తీసుకొచ్చారు. కానీ ఇదివరకే ఎంపీ టికెట్ రేసులో ఉన్న కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి గుట్టుగా జీవన్ రెడ్డికి చెక్ పెట్టారు. జీవన్ స్పీడ్ను గమనించిన వంశీ ఏకంగా ఢిల్లీ పెద్దలను ఒప్పించడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డితో తరచుగా సమావేశమవుతూ టికెట్ను దాదాపుగా ఖరారు చేసుకున్నట్లు సమాచారం. దీంతో కంగుతిన్న జీవన్ రెడ్డి కాంగ్రెస్ ఎంపీ టికెట్ మాట అటుంచితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడంపై సస్పెన్స్ పెట్టడంతో ఆయన దారెటు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఉన్నట్టుండి ఒక్కసారిగా పాలమూరు ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి, పాలమూరులో హోరెత్తిన జీవన్ రెడ్డి ప్రచారం. కాంగ్రెస్ పార్టీ సర్వేలో జీవన్ రెడ్డికి అనుకూలం, టికెట్ ఇస్తే పాలమూరు ఎంపీ సీటు కాంగ్రెస్ ఖాతాలో ఖాయమని పార్టీ శ్రేణులు జోరుగా ప్రచారం. పట్టణంలో పెద్ద పెద్ద హోర్డింగ్లతో జీవన్ రెడ్డి హైప్, ఎన్నికల ప్రచారంతో కొత్త ఊపుని తీసుకొచ్చాడు. జీవన్ రెడ్డి స్పీడుకు షాక్ అయిన వంశీచంద్ టికెట్ ఎవరికి ఇచ్చినా అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తానని స్వయంగా ప్రకటించాడు. అందరూ జీవన్ రెడ్డియే ఎంపీ అభ్యర్థి అనుకున్నారు. కానీ ఇప్పుడు వెనుకపడిపోయిన జీవన్ రెడ్డి టికెట్ ఇస్తేనే కాంగ్రెస్ పార్టీలో చేరతానని సూచించిన జీవన్ రెడ్డి ఈ విషయంలో అభ్యర్థిపై ఏ విషయం వెల్లడించని కాంగ్రెస్ పార్టీ. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో చేరని జీవన్ రెడ్డి టికెట్ ఇవ్వకపోతే పార్టీలో చేరకుండా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది సస్పెన్స్. ఎమ్మెల్యే టికెట్ త్యాగంతో ఎంపీ టికెట్ కు వంశీ, ఈ విషయంలో పార్టీ పెద్దలందరూ గట్టి హామీ. ఆ ధీమాతోనే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన వంశీ తెరపైకి జీవన్ రెడ్డి పేరు రావడంతో కొంత నిరాశ. జీవన్ రెడ్డి దూకుడుకు టికెట్ ఇవ్వరనుకున్న వంశీ ఈ విషయంలో పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని స్వయంగా ప్రకటన. మళ్లీ తనదైన శైలిలో పావులు కదిపిన వంశీచంద్ రెడ్డి ఢిల్లీ పెద్దల నుండి సీఎం రేవంత్ రెడ్డి వరకు అందరినీ ఒప్పించినట్లు తెలుస్తోంది. గుట్టుగా జీవన్ రెడ్డికి చెక్ పెట్టిన వంశీచంద్ రెడ్డి మౌనంలోకి వెళ్లిన జీవన్ రెడ్డి టికెట్ దాదాపు ఖరారు ధీమాతో స్పీడ్ పెంచిన వంశీ పార్లమెంటు నియోజకవర్గంలో పాదయాత్రతో ప్రచారం షురు.
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు పాలమూరు ఎంపీ టికెట్ పోరు తారాస్థాయికి చేరుకుంది. ఎందుకంటే ఈ స్థానానికి హేమాహేమీలు పోటీ పడుతూ ఉండడంతో టికెట్ ఎవరికనేది గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక తాజాగా పాలమూరు ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ అయిన మన్ని శ్రీనివాసరెడ్డి సోదరుడి తనయుడైన ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మన్నే జీవన్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ను దాదాపు ఖరారు చేసిందని జోరుగా ప్రచారం జరిగింది. ఆ వెంటనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు పట్టణంలో ఎక్కడ చూసినా జీవన్ రెడ్డి ఫోబియానే కనిపించింది. ఈ ప్రచారం చూసిన వారందరూ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డియేనని అనుకున్నారు. కానీ వంశీచంద్ రెడ్డి ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి ఎమ్మెల్యే టికెట్ను త్యాగం చేసి కసిరెడ్డి నారాయణ రెడ్డికి ఇచ్చారు. ఈ విషయంలో రాష్ట్రం నుండి ఢిల్లీ పెద్దల వరకు ఎంపీ టికెట్ వంశీకేనని గట్టి భరోసా ఇచ్చారు. ఆ ధీమాతోనే ఉన్న వంశీచంద్ రెడ్డికి జీవన్ రెడ్డి పేరు తెరపైకి రావడంతో కొంత షాక్కి గురయ్యారు. ఇక వెంటనే తేరుకున్న వంశీ తనదైన శైలిలో ఢిల్లీ పెద్దలతో చక్రం తిప్పారు. ఆ వెంటనే జీవన్ రెడ్డికి గట్టి షాక్ ఇచ్చారు. ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కార్యదర్శిగా ఉండడంతో హైకమాండ్తో నేరుగా మాట్లాడే సాన్నిహిత్యం ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించడంలో వంశీచంద్ రెడ్డి సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. అక్కడితో ఆగకుండా ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి టికెట్ తనకేనని ఒప్పించుకున్నట్లు సమాచారం. ఇలా అందరి అనుమతితోనే ఇప్పుడు పాలమూరు పార్లమెంటు నియోజకవర్గంలో పాదయాత్ర చేపట్టి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఇక వంశీచంద్ రెడ్డికి టికెట్ దాదాపు ఖరారయ్యిందనే భావన ఇప్పుడు అందరిలో నెలకొంది. అయితే ఇదివరకు ఎంపీ టికెట్కు స్పీడు మీదున్న జీవన్ రెడ్డి పరిస్థితి ఏంటనేది ఇప్పుడు గందరగోళంగా నెలకొంది. ఎంపీ టికెట్ రాకపోతే తాను కాంగ్రెస్ పార్టీలో చేరబోనని జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సూచించినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడంతో టికెట్ మాట అటుంచితే కనీసం ఏదో ఒక టికెట్ ఇవ్వాలన్నా ముందు పార్టీలో చేరాలి కదా అని కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెబుతున్నమాట. ఇటీవలే లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన జీవన్ రెడ్డి నేరుగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కలిసి తనకు టికెట్ కావాలని పట్టుబట్టగా ఇటీవలే ఖాళీ అయిన కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎమ్మెల్సీగా వెళ్తారా లేదా అనేది సస్పెన్స్గా నెలకొంది.